సో హాయ్ హలో అందరికి, welcome to RLR health. So ఈ రోజు మనము ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఒక న్యాచురల్ టిప్ తీసుకొని అయితే వచ్చాను. సో ఇప్పుడున్న జనరేషన్ లో మంచి క్రీమ్స్ ఉన్నాయి, మంచి సీరమ్స్ ఉన్నాయి, మంచి డర్మటాలజిస్టులు ఉన్నారు, మంచి ప్రొడక్ట్స్ ని సజెస్ట్ చేస్తున్నారు. సో మరి మన పాత ఓల్డ్ జనరేషన్ వాళ్ళకి ఇవేవీ లేవు, ఈ సోర్సెస్ ఏవీ లేవు, అండ్ స్టిల్ వాళ్ళ స్కిన్ ఇంకా మంచిగా ఈవెన్ గా బ్రైట్ గా కనిపిస్తుంది. సో దానికి రీజన్ ఏంటి? ఒకటి వాళ్ళు తీసుకునే ఫుడ్, అండ్ ఇంకొకటి వాళ్ళు ఇంకేదైనా న్యాచురల్ ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల. సో అలాంటి న్యాచురల్ ప్రోడక్ట్ ఈ రోజు మీ ముందరికి తీసుకొస్తున్నాను, అదే multani mitti. సో ఈ multani mitti వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మెయిన్ గా oil and acne prone skin వాళ్ళకి. సో ఇది అప్లై చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ ఆయిల్ అనేది రెడ్యూస్ అవుతుంది. సో దీని వల్ల మనకి ఆయిల్ కంట్రోలింగ్ అనేది జరుగుతుంది. అండ్ చాలా మంది సిల్లీ మిస్టేక్స్ చేస్తారు. మేజర్ గా చేసే మిస్టేక్ ఏంటి అంటే ఆ multani mitti అప్లై చేసుకున్నాక ఒక 100% డ్రై అయ్యే వరకు కంప్లీట్ గా ఉంచుతారు. సో అలా ఉంచకండి, ఒక 70% డ్రై అవ్వగానే వాష్ చేసేసుకోండి. అండ్ వాష్ చేయగానే గాలికి వదిలేయకుండా కొంచెం మాయిశ్చరైజర్ అప్లై చేయండి. సో ఇలా చేయడం వల్ల మనకి స్కిన్ అనేది స్మూత్ గా గ్లోయిగా అనిపిస్తుంది. అండ్ ఇంకొక థింగ్, ఈ multani mitti అనేది డ్రై స్కిన్ వాళ్ళకి, చాలా సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి, ఇరిటేట్ అయ్యే స్కిన్ వాళ్ళకి ఈ సజెషన్ చేయను. ఎందుకంటే స్కిన్ ఇరిటేట్ అయ్యే వాళ్ళకి కానీ డ్రై స్కిన్ కి కానీ పెట్టినా కూడా ఎలాంటి యూజెస్ ఉండవు. అండ్ ఆయిలీ స్కిన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈజీగా multani mitti యూజ్ చేయొచ్చు. అండ్ దీని రిజల్ట్స్ వస్తుంది, గ్లోయిగా ఉంటుంది అని చెప్పి ఒక వారంలో ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ లేదా డైలీ పెట్టడం లాంటివి చేయకండి. వన్స్ ఇన్ అ వీక్ పెట్టండి. సో వన్స్ ఇన్ అ week పెట్టడం వల్ల మనకు ఆ గ్లోయి అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో డెఫినెట్ గా నేనైతే ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళకి సజెస్ట్ చేస్తాను. డ్రై స్కిన్ వీళ్ళకి పెట్టినా కూడా నో యూజ్. అండ్ దీని వల్ల ఫ్యూచర్ లో మీకేమైనా స్కిన్ ఇరిటేట్ అవ్వడం లాంటివి జరుగుతుంది. సో ఈ టిప్ మీరు ఫాలో అవుతారు అని అనుకుంటున్నాను. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR health.